అత్యంత ట్రాన్స్పరెంట్గా వ్యవస్థను తయారు చేసి ప్రజలకు అందిస్తూ ఉంటే, ఇవన్నీ అందిస్తే 3 ట్రిలియన్ ఎకానమీ దిశలో ఈ రాష్ట్రం వెళ్ళిపోతే, అభివృద్ధి చెందితే, 13% గ్రోత్, 10% పవర్ గ్రోత్ వచ్చేస్తే ఈ ప్రభుత్వానికి, రాష్ట్రానికి ఎక్కడ మేలు జరుగుతుందో అనేటువంటి బాధ, భయం ఉన్నటువంటి వ్యక్తులు అలా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళని చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. I pity them. So you need to have a vision for the growth of the state. If you don't have a vision, you are unfit to be a leader of the state. You should always think about the growth of the state. And for that growth, you have to plan all sectors. It can be water, it can be power, it can be law and order, with a good governance. So I don't want to be very narrow-minded, nor my government is not narrow-minded. My chief minister and my cabinet, our cabinet, is so committed to the state of Telangana, for the people of Telangana. We will do, we will plan, we will design everything to achieve $3 trillion economy by 2047.
Sir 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 ఒక సెకండ్ సార్. అంతిమంగా మీరు థర్మల్ పవరే శరణ్యం, థర్మల్ పవర్ ప్లాంట్లు పెట్టుకోవాలనే ఉద్దేశాన్ని గ్రీన్ ఎనర్జీ ఉన్న థర్మల్ పవర్ ఆవశ్యకతను గురించి చెప్పారు. సో మీరు ఇంతకుముందు భద్రాద్రి, యాదాద్రి పవర్ ప్లాంట్లు ఇప్పుడు sub critical technology వాడారు.
Sorry, let me, no, me question స్టార్టింగ్లోనే తప్పు ఉంది.
Yes sir, question complete.
నేను అంతిమంగా థర్మల్ పవర్ శరణ్యం అని నేను చెప్పలేదు. థర్మల్ పవర్ ఆల్సో రిక్వైర్డ్ అన్నాను, అదే శరణ్యం అని చెప్పలేదు.
Grid collapse అవుతుంది thermal power లేకుండా.
So let me clarify this. Green పవర్తో పాటు గ్రిడ్ కొలాప్స్ కాకుండా ఉండాలంటే థర్మల్ పవర్ ఆల్సో రిక్వైర్డ్. ఆ రిక్వైర్మెంట్ ఎంత ఉంటుంది అనేది కూడా చెప్పాను. దానికి కావాల్సిన దాన్ని కూడా apart from green power, green energy, ఈ గ్రిడ్ కొలాప్స్ కాకుండా ఉండటం కోసం ఎంత అవసరం ఉందో చెప్తూ దాన్ని కూడా మనం ప్లాన్ చేసుకోవాలని చెప్పాను.
సార్, మీరు నిర్వహించబోయే నెక్స్ట్ చేయబోయే థర్మల్ ప్లాంట్ పవర్కి సంబంధించి యాదాద్రి, అదేవిధంగా మీరు సబ్ క్రిటికల్ టెక్నాలజీ వాడారు, కాలం చెల్లిన మెషినరీ వాడారని చెప్తున్నారు.
సార్ ఇప్పుడు
మీరు అవే వాడతారా లేక కొత్త టెక్నాలజీ వాడతారా? ఇంకొక వైపు పీపీఏల గురించి మీరు చెప్పారు, వాటి వల్ల ఎంత నష్టం ఉందో చెప్పారు, కానీ పీపీఏలు కొనసాగిస్తామని చెప్తున్నారు, అగ్రిమెంట్లు చేసుకుంటామని చెప్తున్నారు.
ఇంకొద్ది అడిషన్ క్వశ్చన్ సార్.
ఒక్క నిమిషం.
ఇప్పుడు ఈ ప్రిడిక్షన్ ఇచ్చారు కదా, ఈ 34 వరకు కాస్ట్ టు సర్వ్ ఎంత ఉంటుంది అనేది కూడా ఒక ప్రిడిక్షన్ ఇస్తే బాగుంటుంది. Unit cost to serve and backing down మీద కూడా ఒక ప్రిడిక్షన్ ఇది ఉంటుంది.
సో యూనిట్ కాస్ట్ అనేది until unless the DPR is prepared, Until unless we call for the tenders with the proper DPR, I cannot tell you it is because
Project cost ఎందుకు ఉండదు?
no, it all depends, varies. Solar పవర్కి ఒక రకంగానే కాస్ట్ ఉంటుంది, పంప్ స్టోరేజ్ దానికి ఒక రకమైన ఉంటుంది, ఇప్పుడు ఉన్నది బ్యాటరీ స్టోరేజ్కి ఒక రకంగా ఉంది, థర్మల్ పవర్కి ఒక రకంగా ఉంది. బట్ ఏ సెక్టార్లో తీసుకున్నా నీ రిక్వైర్మెంట్ ప్రకారం మీరు open global tenders, transparent tenders పిలిచినప్పుడు ఎవరు తక్కువగా పవర్ ఇవ్వటానికి ఏ కంపెనీ ముందుకు వస్తే ఆ గ్లోబల్ టెండర్స్లో దాన్ని స్టడీ చేసి అప్పుడు అది కన్సిడర్ చేసినప్పుడు అప్పుడు పర్